కాంగ్రెస్ పార్టీ ఒక్క సంవత్సరం గారడీ మోసం వైఫల్యాలపై మెదక్లో జరిగిన సమావేశంలో మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి కావస్తున్నా ఇచ్చిన హామీలు హామీలుగానే మిగిలాయని, అసమర్థ ప్రభుత్వం తీరును ఎండగడుతూ ప్రజలను చైతన్యం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
కూడా 16 16 16 మనం 15 15 3 కౌన్సిలర్లు గెలిచి కొత్త మున్సిపల్ భవనాన్ని కాషాయ జెండా ఎగరేస్తాం. ఖచ్చితంగా ఇది అమలు చేస్తాం. కాషాయ ఖచ్చితంగా నర్సాపూర్ గడ్డ పైన ఏదైతే కొత్త మున్సిపల్ భవనంలో కాషాయ జెండా ఉండబోతుంది. ఖచ్చితంగా బీజేపీ కార్యకర్తలు గమనించి ఈ యొక్క స్ఫూర్తిగా తీసుకొని గ్రామ గ్రామాల బీజేపీ జెండా ఎగరేసి ఖచ్చితంగా సర్పంచులు ఎంపీటీసీలు అని చెప్పి రావాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎక్కువ రోజులు ఈ 365 రోజుల్లో సుమారు 35-40 రోజులు మీరు ఢిల్లీ పర్యటనకే పరిమితమయ్యారు. మరి రేవంత్ రెడ్డి కూట్లే రాయి అయినాడు, ఏట్ల రాయి తీసినట్టు మాధవనేని రఘునందన్ రావు గారికి భారీ మెజార్టీతో మరి అధిక సంఖ్యలో ఓటు వేయడం, మెదక్ నియోజకవర్గం నుంచి కానీ మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి కూడా మరి కేవలం 6 నెలల్లోనే ఎంత తేడా వచ్చింది, ఎంత వ్యత్యాసం వచ్చింది. మరి నేను చెప్తా ఉన్నాను, ఈ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.